Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుండి 34 వరకు కూడా మనం చూసినట్లయితే, ఒక స్త్రీ 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. ఆమె డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టింది, తిప్పలు పడింది. కానీ తనకున్న బలహీనత నుండి ఏమాత్రము కూడా విడుదల పొందలేదు. ఎంత మాత్రం కూడా తను తీసుకున్న మెడిసిన్స్ వల్ల ప్రయోజనం లేకపోయింది. చాలా జబ్బు ఎక్కువైపోయింది. అప్పుడు అలాంటి ఆ పరిస్థితులలో ఎవరో యేసును గూర్చిన విషయం చెప్పినప్పుడు ఆయన వస్త్రం మాత్రము ముట్టినా బాగుపడుదును అనుకుందంట. తనలో ఫస్ట్ వచ్చిన మార్పు ఏంటి అంటే, ఆయన గురించి విన్నది, విన్న వెంటనే ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యాలు విన్నది. ఆయన గుడ్డివారిని బాగు చేయడం, కుష్ఠరోగులను స్వస్థపరచడం, చనిపోయిన వారిని లేపడం, ఇవన్నీ కూడా విన్నది. కానీ తనలో ఒక నూతనమైన ఆలోచన వచ్చింది. తను విన్న వాటిని బట్టి అలాగా చేద్దామని అనుకోలేదు. తను నూతనమైన ఆలోచన ఏంటి అంటే, ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు నేను స్వస్థత పొందుతాను అనే ఆ మనస్సు తనలోనికి వచ్చింది. ఎప్పుడైతే ఆ మనసులోనికి తనకు ఆ మాట అది వచ్చిందో అప్పుడు తను యేసు వెంట వెళ్ళడం మొదలెట్టింది. అనేక మంది యేసు వెంట ఉంటారు. ఆయన వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా ముట్టుకుందామా అని ట్రై చేసింది. మొత్తానికి ముట్టుకుంది. ఎలా వస్త్రాన్ని ముట్టుకున్న వెంటనే రక్తధార కట్టడిపోయింది. తన శరీరంలో ఉన్న వ్యాధి నివారణ అయినదని తను గ్రహించింది. కంటిన్యూగా బ్లీడింగ్ అవుతూ ఉన్నది. ఎప్పుడైతే వస్త్రం ముట్టుకుందో అది వెంటనే ఆగిపోయినది, అది గ్రహించింది తను. అప్పుడు ఈలోగా యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, నాలో నుంచి ఒక ప్రభావం బయటకు వెళ్ళింది అని చెప్పి నన్నెవరో ముట్టారు అని అంటే శిష్యులందరూ అంటున్నారు, ప్రభువా అనేక మంది మనుషులు నిన్ను తాకుతూ ఉన్నారు, నిన్ను ముట్టుకుంటూ ఉన్నారు కదా, నా వస్త్రాలు ముట్టింది ఎవరైనా అడుగుతున్నారేంటి అని శిష్యులందరూ అంటారు. అప్పుడు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఇలా అడిగారో, ఆ కార్యం చేసిన ఆమెకి జరిగిన విషయం అంతా ఆయన చుట్టూ చూచింది. యేసుక్రీస్తు ప్రభువారు చుట్టూ చూస్తూ ఉన్నారు. సో అప్పుడు జరిగిన విషయం ఏంటి అంటే, ఆ స్త్రీ తనకు జరిగిన దాన్ని ఎరిగింది, తన స్వస్థత పొందిందని తను గ్రహించింది.
అయితే భయపడింది. భయపడి, అయ్యో బాబోయ్ యేసు ప్రభు ఏంటి, నన్ను ఎవరు ముట్టుకున్నారో చెప్పండి అంటున్నారేంటి అని భయపడింది. వణుకుతూ వచ్చింది. ఆయన ఎదుట సాగిలపడింది. తన సంగతి, ఆ విషయం అంతా కూడా, తను ఎంతకాలము ఈ 12 సంవత్సరాలు తను బాధపడిన బాధ అంతా కూడా యేసయ్యతో చెప్పింది. ఎప్పుడైతే తన బాధ అంతా కూడా యేసయ్యతో చెప్పుకుందో అప్పుడు యేసయ్య అంటున్నారు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, నీవు సమాధానంగా వెళ్ళు, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక. తన బాధ అంతా ప్రభుకు చెప్పుకుంది. ప్రభువు, అమ్మా, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినది అని స్పష్టంగా ఆమెతో మాట్లాడి ఉన్నారు. తన బాధ యేసుతో చెప్పుకుంది. తనకున్న రోగమంతా కూడా నివారణ అయింది, స్వస్థత పొందుకుంది. సంతోషంతో తన ఇంటికి వెళ్ళిపోయింది. ఈ రోజున ఎంతో కాలంగా మనం ప్రభువును గురించి వింటూ ఉన్నాం, కానీ ప్రభు ద్వారా ఒక కార్యం మనలో జరగడానికి మనం ఏమాత్రం కూడా ఒక నూతనమైన విధానములో ఆలోచించలేకపోతూ ఉన్నాం. మనం అనుకున్నది ప్రభువా ఇది ఎలా చేయండి, ఎలా చేయండి అని అనడమే తెలుసుకుంటున్నాం, కానీ దేవుని యొక్క నూతనమైన క్రియలను మనము గ్రహింపలేకపోతూ ఉన్నాం. ఈ ప్రియ సహోదరి అయితే తను గ్రహించింది, తన బాధను నివారించుకోగలిగింది. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఒక గొప్ప ప్రశంస ఏంటంటే, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీవు సమాధానముతో వెళ్ళు అని చక్కగా ఆ బిడ్డను ఆశీర్వదించి ఉన్నారు. ఈ రోజున ఎంత కాలంగా మనం బాధపడుతూ ఉన్నాం, ఎంత కాలంగా మనము దేవుని యొక్క స్వస్థత కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. సో అటువంటి కార్యాలు మన జీవితంలో జరుగునుగాక. ఆమేన్.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ సమయమందు తండ్రి, మీరు అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించుచున్న గొప్ప తండ్రిగా మీరు మాకుండి ఉన్నారు. నాయన, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రభువ చేసిన అద్భుతాలన్నిటిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మరి యొక్క ఈ స్త్రీ అయితే తండ్రి 12 సంవత్సరాలు ఎంతగానో బాధపడింది తండ్రి.
అనేకమైన వైద్యుల దగ్గరకు వెళ్ళింది, ఎవరి వలన తనకి నయం కాలేదు. ఇంకా ఎక్కువ సంకటం ఎక్కువైపోయింది, బాధ ఎక్కువైపోయింది ప్రభువా. నాయన అటువంటి ఆ బాధలో, అటువంటి సంకటంలో కూడా నా ప్రభువా ఒక నూతనమైన ఆలోచన మీరు తనకిచ్చి ఉన్నారు. దేవాని యొక్క అభిషేకం ఆ బిడ్డకిచ్చి ఉన్నారు. నూతన కార్యం ఆ బిడ్డలో మీరు జరిగించుటకు తనకిచ్చిన మనస్సును బట్టి నీకే స్తోత్రాలు. ఆ వస్త్రపు చెంగు ముట్టాలి అనే ఆలోచన తనకిచ్చి ఉన్నారు. అంతకుముందు ఆ విషయాలు ఏమీ తను వినలేదు, కానీ తను విన్నది యేసే బాగు చేస్తాడని విన తప్ప ఈ ఆలోచన నువ్వు నూతనంగా తనలో పుట్టించి ఆ ప్రభువ ఆ వస్త్రపు చెంగు ముట్టుకుని నాయన గొప్ప స్వస్థత తను పొందుకుని ఉన్నది. తన బాధ నివారణ అయినది. నాయన ఎలాగ ఎంతో కాలంగా ఎవరెవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఆ బాధలో తండ్రి గొప్ప విశ్వాసమును మీరు వారికి అనుగ్రహించండి. మీలో ఉన్న శక్తిని ప్రభావమును అర్థం చేసుకోవడానికి నీ కృపనిచ్చి వారికున్న బాధ నుంచి సంపూర్ణ స్వస్థతనిచ్చి మీరు మహిమ తెచ్చుకోమని నాయన నీ కృప నీ కార్యాలు వారిలో మీరు జరిగించండి. నీ ఆత్మతో నింపండి నాయన. మీ నామానికే ప్రభువా నాయన బలహీనను బలపరచువారిగా మీరు మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you all. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. ఈ యొక్క మీరు కలిగిన ఆ యొక్క అనుభవం ఇతరులకు పంచుకోండి, వారికి ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.